మాకు గనక ముందే తెలుసుంటే ఇల్లు నది దగ్గరలోనే కట్టించేవారం. మహాజ్ఞాని తాతాచార్య ఆడవాళ్లలాగా కుండలు మోస్తున్నారు. పరమేశ్వర, రేపు ఉదయం మళ్లీ కుండ మోయాల్సి వస్తుంది.
ఈ ఆడవాళ్ళు బ్రతుకు దుర్భరం చేసి పారేశారు.
అయ్యో రామకృష్ణ పండితులు గారు, మేము తమతో క్షమాపణ చెప్పించాలనుకున్నాం. కానీ మేం మా నవ్వును ఆపుకోలేకపోతున్నందుకు మేము క్షమాపణ చెప్తున్నాం. తమకైతే ఏకంగా తమరు కూర్చునే స్థానం కూడా వెనక్కి తిరిగిపోయింది.
ఆచార్య, అక్కడ చూడండి, తమరు కూడా వెనక్కి తిరిగే కూర్చుంటారు.
ఇదేంటి, మేము మహాగురువు తాతాచార్యులం కూడా వెనక్కి తిరిగి కూర్చోవాలా? అసలు ఇక్కడ ఏం జరుగుతోంది?
రామకృష్ణ పండితులు గారు ప్రణామాలు.
ప్రణామాలు మంత్రిగారు.
వాస్తు జ్ఞానులు వామాచార్యులు వారి కొత్త సలహా. మహారాణి చిన్నాదేవి గారు వాటిని పాటించాలని ఆదేశించారు.
కానీ మంత్రిగారు, ఇలా అయితే మాట్లాడుకోవడం ఎలా వీలవుతుంది?
మేం కూడా దీని గురించి ఆలోచిస్తున్నాం.
ఒక పని చేద్దాం, మనం మన స్థానాల్లో కూర్చుందాం. మాట్లాడటానికి ముందు నేను చప్పట్లు కొడతాను, ఆ తర్వాత తమరు నా వైపు చూడండి. ఆచార్య, తమరు ఎడంవైపు ఎందుకు చూస్తున్నారు? నేనున్నది కుడివైపును కదా.
ఆచార్య ఆచార్య, ఏ దిక్కు నుంచి శబ్దం వస్తే తమరు అటువైపు చూడండి, ఎడం వైపు నుంచి శబ్దం వస్తే ఎడం వైపుకు చూడండి, ఒకవేళ కుడివైపు నుంచి శబ్దం వస్తే కుడివైపుకు చూడండి, సరేనా?
అలాగే అలాగే. రామకృష్ణ పండితులు గారు, ఇదేం ఉపహాస్యం? తమరు రెండు వైపులా కనిపించడం లేదు, మరి చప్పట్లెందుకు కొట్టారు?
గురుదేవా, రామకృష్ణ పండితులు గారు, తమరు ఇక్కడికి మా ఎదుటికి రండి.
అలాగే మహారాజా.
మీరిద్దరూ వస్తున్నారా లేదా?
వస్తున్నాం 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 మహారాజా.
మహారాజా, పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చాలా మా భార్యకి పిచ్చి పట్టినట్టుంది. మాకు కూడా తెలియడం లేదు ఎప్పుడు వరుణమాలగా ఉంటుందో, ఎప్పుడు వామచార్య అవుతుందో. తమరు మా భావభంగిమలు చూశారా? మేం మా స్థానంలో కూర్చున్నప్పుడు మా పరిస్థితి ఎంత విచిత్రంగా తయారైందో.
మేము తమరి భావభంగిమలు ఎలా చూడగలము గురుదేవా? చూడండి, తమరి ధర్మపత్ని మా సింహాసనాన్ని ఇలా తిప్పి పెట్టించారు కదా.
మహారాజా, ఈ సమస్యకి పరిష్కారం నేను ఇప్పుడే చూపిస్తాను. నేను ఇప్పుడే వస్తాను.
ఇతగాడు పరిష్కారం చెప్తాడంట. మేము రాజపురోహితులం తాతాచార్యుల వారం వామాచార్యుని ఏమీ చేయలేకపోయాం. ఇప్పుడు వీరు చేస్తారంట.
మహారాజా, ఈ అద్దాలలో తమరు అందరి ప్రతిబింబాల్ని చూస్తూ అందరితో మాట్లాడొచ్చు.
ఇప్పుడిది చూడండి, రామకృష్ణ పండితుల వారి తెలివితేటలు. వీరు ఇలా సమస్యని పరిష్కరిస్తారంట.
రామకృష్ణ పండితులు గారు, ఇది సమస్యకి పరిష్కారం కాదు, కేవలం ప్రత్యామ్నాయం మాత్రమే. ప్రత్యామ్నాయం. మాకు సంపూర్ణ పరిష్కారం కావాలి. గురుదేవా, తమరు తమ ధర్మపత్ని గురుమాతతో మాట్లాడారా?
మహారాజా మహారాజా, మేం వారికి అర్థమయ్యేలా చెప్పడానికి అన్ని విధాలా ప్రయత్నించాం. రాజపురోహితులైన ఈ తాతాచార్యులకి రాజ్యం కంటే ముఖ్యమైనది ఇంకేమీ లేదు. వారు మా ధర్మపత్ని, మా జీవితంలోని సగభాగం. కానీ మా వ్యక్తిగత సంబంధాలు మేము మా కర్తవ్యాన్ని నిర్వహించకుండా అస్సలు ఆపలేవు. బలిదానం చేయాల్సిన విషయం వచ్చింది మహారాజా. బలిదానం చేయడానికి సమయం వచ్చేసింది.
ఏంటాచార్య మీరు మాట్లాడేది?
మహారాజా, ఈ వరుణమాల వెంట వామాచార్య స్వతంత్రంగా తిరగటం అనేది రాజ్యానికంత మంచిది కాదు. మేము ఈ త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం మహారాజా. మా హృదయాన్ని పాషాణం చేసుకుని మీతో విన్నవించుకుంటున్నాం మహారాజా.
గురుదేవా, మేము మీ మనోభావాలను మెచ్చుకొని తీరాలి. కానీ ఇది సాధ్యం కాదు. వారు వారు మా గురుమాత. అదీగాక వారు ఏ నేరం చేశారని కారాగారానికి పంపించాలి?
అది రాజ్య కార్యకలాపాల్లో అడ్డంకులు తీసుకొచ్చిన నేరం మీద.
క్షమించండి ఆచార్య, కానీ వామాచార్య గారు కేవలం సలహా ఇచ్చారు. ఆదేశం జారీ చేసింది మహారాణి చిన్నాదేవి గారు కదా.
మహారాజుల వారికి జై. శుభ సమాచారం మహారాజా. ఈ సంవత్సరం మన రాజ్యంలో అధిక మోతాదులో ధాన్యం పండింది. అందుకే మన రైతులు ఎంతో ఆనందంగా ఉన్నారు. పైగా అదీకాక మహారాజా, మన పక్క దేశరాజు ఎవరైతే మనల్ని ద్వేషించేవారో వారిప్పుడు అనారోగ్యం పాలయ్యారు. ఇప్పుడు వారు మన మీద ఏ విధమైన దాడి కానీ ఆక్రమణ కానీ చేసే పరిస్థితి లేదు. ఇంకా ఎన్నో శుభవార్తలు ఉన్నాయి మహారాజా. ఎలా అంటే ఈ రోజు మన రాజ్య కోశాగారంలో
పగలగొట్టి తీరాలి, పగలగొట్టి తీరాలి, మార్చివేసి తీరాలి, మార్చివేసి తీరాలి. అజ్ఞానులతో నిండి ఉన్న ప్రపంచానికి జ్ఞానం పంచి తీరాలి, పగలగొట్టి తీరాలి, మార్చివేసి తీరాలి.
ఈరోజు మేము ఈ సమస్యని శాశ్వతంగా పరిష్కరించి తీరతాము.
మహారాజు గారికి వాస్తు వేదాచార్యులు వామాచార్యుల వారి ప్రణామాలు.
ఆ తమకి కూడా ప్రణామాలు.
మహారాజు గారు కూడా ప్రణామం చెప్తున్నారు.
మీరు అందరూ చూస్తున్నారు మా వాస్తుశాస్త్ర ప్రభావాన్ని. ప్రాతకాలం నుంచి శుభవార్తలు వస్తున్నాయి. రాజ్యంలో నాలుగు దిక్కుల్లో మొత్తం అంతా శుభమే జరుగుతుంది. ఇదంతా రాజ్యంలోని రాజసింహాసనాన్ని తిప్పి పెట్టడం వల్లే వచ్చిన ఫలితం.
వామాచార్యుల వారికి, వామాచార్యుల వారికి,
అయ్యయ్యో, తమరిక్కడికి?
రామకృష్ణ పండితులు గారు, మనకి తెలియని విషయాల్లో తలదూర్చడం మంచిది కాదని తమరికి తెలిసే ఉంటుందనుకుంటా. ఇక తమరు రాజపురోహితులు తాతాచార్యులు గారు, మా వాస్తుశాస్త్ర మహాజ్ఞానానికి తమరు ఖచ్చితంగా నిర్ఘాంత చెంది ఉంటారని మాకు పూర్తి నమ్మకం ఉంది. తమరు మా కార్యములలో ఇబ్బంది కలిగించరు అని మేము ఆశిస్తున్నాం.
మహారాజా, మాకు మా దక్షిణని ప్రసాదించమని మీకు నివేదించుకుంటున్నాం.
మంత్రిగారు,
వద్దు.
గురుమాత వామాచార్యుల వారికి వారి దక్షిణని అందజేయండి.
అలాగే మహారాజా.
వామాచార్యుల వారికి, వామాచార్యుల వారికి, వామాచార్యుల వారికి,
జై హో, జై హో, జై హో,
శంభో శంకర,
వామాచార్యుల వారికి, వామాచార్యుల వారికి.
జై హో, జై హో.
శంభో శంకర, పగలగొట్టి తీరాలి, పగలగొట్టి తీరాలి, మార్చివేసి తీరాలి, మార్చివేసి తీరాలి.
మా సింహాసనం ఎప్పటికీ సరివదేమోనని నాకు బలంగా అనిపిస్తుంది.
భలే భలే భలే, మరీ ఇన్ని బహుమతులా? చూస్తుంటే రాజ్యంలో మా భక్తులు ఎక్కువైపోయినట్టున్నారు.
లేదు గురువుగారు, ఈ బహుమతులన్నీ గురుమాత వామాచార్యుల వారి కోసమే.
విజయనగర ప్రజలు వామాచార్యుల వారి భక్తులే.
ఆ.
అవునా? ఇది చమత్కారంలానే ఉంది. ఎవరినైతే మేము శాపం అనుకున్నామో వారిప్పుడు వరంగా మారిపోయారేంటి? ధన్యులు, తమరు గొప్పవారు, మమ్మల్ని క్షమించండి.
ఏమిటి స్వామి తమరు చేస్తున్నది? శివ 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 శివ, నేను తమరి ధర్మపత్నిని స్వామి. ఈ విధంగా మా ముందు తల వంచి నమస్కరించి ఎందుకు మమ్మల్ని మహాపాపానికి భాగస్థులు చేస్తున్నారు?
ఈ బహుమతులే నిరూపిస్తున్న ఈ రాజ్యంలో తమకి ఎంతటి కీర్తి ప్రతిష్టలున్నాయో.
ఈ బహుమతులా స్వామి? ఈ బహుమతులు మావి కావు, ఇవి గురుమాత వామాచార్యుల వారి కోసం.
వామచార్యుల వారు ధన్యులు, గొప్పవారు. వారు గొప్పవారికే గొప్పవారు. మాకు వారి వాస్తుశాస్త్రం మీద పూర్తి నమ్మకం ఉంది. కొంచెం వారితో మా గురించి కూడా సిఫార్సు చేయండి. అప్పుడు మాకు కూడా వాస్తుశాస్త్రం వల్ల ఏమైనా ప్రయోజనం కలుగుతుంది.
స్వామి, ఈ కార్యం అయితే మేమన్నిటికంటే ముందే చేశాం.
అలాగా?
అవును
వారు వారు మాకోసం ఏం సలహా చెప్పారు?
స్వామి, వారి సలహా ఏంటంటే తమరు ఇంటి బయట అన్నింటికంటే ఎత్తుగా ఉన్న చెట్టు మీద కమలపండు రంగు జెండాని ఎగరవేయాలి. దాంతో తమరి కీర్తి ప్రతిష్టలు అన్ని దిక్కులా మారు మ్రోగిపోతాయి.
వామచార్యుల వారు ధన్యులు. మేమిప్పుడే ఇప్పుడే సేవకులకు చెప్పి జెండా ఎగరవేయమని ఆదేశిస్తాము.
లేదు లేదు స్వామి, ఈ కార్యం స్వయంగా తమరే చేయాల్సి ఉంటుంది.
మేము చెయ్యాలా?
అవునండి.
చెట్టు మీదకి మేమెక్కాలా?
అన్నింటికంటే ఎత్తులో ఉన్న చెట్టు మీద.
అన్నిటికంటే ఎత్తుగా ఉన్న చెట్టు ఎక్కాలా?
అవును స్వామి, పైగా తమకి వామాచార్యుల వారి శిష్యులు దానాచార్య, వామాచార్య ఇద్దరూ సహాయం చేస్తారు.
సరే, ఖచ్చితంగా చేస్తాం. మేము ప్రాతకాలం నీరు తీసుకొచ్చిన తర్వాత మా కీర్తి పతాకాన్ని ఎగరవేయడానికి తప్పకుండా వెళ్తాం, తప్పకుండా వెళ్తాం. వామాచార్యుల వారికి మా తరపున ధన్యవాదాలు చెప్పండి.
తప్పకుండా స్వామి, తప్పకుండా.
ధనిమణి, అన్నిటికంటే ఎత్తైన చెట్టు ఎక్కడుందో వెతకండి.
చెప్పండి గురువుగారు. అలాగే గురువుగారు. ఇదిగోండి గురువుగారు, ఇక్కడుంది. ఇదే అన్నిటికన్నా ఎత్తైన చెట్టు.
ఆ ఈ చెట్టు, అయ్యో ధనిమణి పట్టేసింది,
గురువుగారు
ఏం పట్టేసింది గురుగారు?
మెడ పట్టేసింది.
అలాగా?
అవును, కానీ మేం దీని మీదకి ఎలా ఎక్కగలం?
అయ్యో గురుగారు, భగవంతుడి నామస్మరణ చేస్తూ ఎక్కేయండి.
నిచ్చెన వేయండి.
ఇంకా పైకి. భయపడకండి గురుగారు, ఎక్కేయండి. నిచ్చెన పట్టుకోమా గురుగారు.
మేము మహాపురోహితులు తాతాచార్యులం, ఏం అవసరం లేదు. జెండా ఇవ్వండి, జెండా జెండా ఇవ్వండి.
ఇదిగో తీసుకోండి గురుగారు, తీసుకోండి.
రేమణి, అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
ఏం చూడాలి?
అదిగో ఆ మామిడి పండు చూడు. ముసలాడ కిందకు వచ్చేలోపు మన ఇద్దరు వెళ్ళి మామిడి పండు కోసుకుందాం.
చాలా చక్కటి ఆలోచన. పదదని పద.
ఆ పద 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 పద. అదిగో అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు. రాయి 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 తీసుకో. బాబాయ్ మణి, పద పద పద.
అదిగో తేనెటీగలు.
అరే ధనిమణి, అయ్యో రే రే నిచ్చెన నిచ్చెన పెట్టండి రా.
అయ్యో దాన్ని లే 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 లే.
గురువుగారు,
అయ్యో గురుగారిని వదిలే, గురుగారిని వదిలే.
రేయ్ మూర్ఖులారా, నేను కిందికి ఎలా దిగాలరా?
ఇది మా మహాభాగ్యం. రండి రండి, విచ్చేయండి. స్వాగతం సుస్వాగతం.
ఇదిగోండి, బండ నెత్తి మీద పడలేదని తలే వెళ్ళి బండకి బాదుకున్నట్టు ప్రమాదం ఇంట్లోకి వచ్చేసింది.
ఇవ్వండి, ఇంకా హారతులు ఇవ్వండి. జీవితంలో మొదటిసారి ఇంట్లో వాళ్ళు సమస్యకి స్వాగతం పలకటం చూస్తున్నాను.
తీసుకోండి. భలే భలే అత్తయ్య, మీరు ఎంత తెలివైన వారో. అరే, అసలు ఏం తీసుకోవాలో నేను చెప్పనేలేదు, అయినా మీరు తీసుకున్నారు. బాగుంది, చాలా బాగుంది. అత్తయ్య అంటున్నారు, తమరి జ్ఞాన దృష్టితో మా విఘ్నాలన్నిటినీ హరించండి. మా ఇంట్లో సుఖ సంతోషాలు ఇలానే ఉండడానికి మాకేదైనా ఉపాయం చెప్పండి.
శంభో శంకర! ఈ ఇంట్లో చెక్క దోషం ఉంది, చెక్క తీసేయాల్సుంటుంది.
విన్నావా అమ్మా? నీ కర్రని నదిలో పారేసాయి.
కేవలం ఈ కర్ర మాత్రమే కాదు, ఈ ఇంట్లో నుంచి చెక్క వస్తువులన్నీ నిర్మూలించాల్సుంటుంది.
ఏంటండి తమరు చెప్పేది? ఇంట్లో అన్ని వస్తువులు చెక్కతోనే చేయబడ్డాయి. ద్వారాలు, కిటికీలు, మంచాలు, ఉయ్యాలు మొత్తం అన్ని. వీటన్నింటినీ నిర్మూలించేస్తే ఇంకేం మిగులుతాయి చెప్పండి?
ఒకవేళ వీటిని నిర్మూలించకపోతే రామకృష్ణ పండితులు గారు, ఈ ధనం, వైభవం, పరువు, ప్రతిష్టలు, గౌరవం ఏమీ మిగలవు. సలహా ఇవ్వడం అనేది మా ధర్మం. దాన్ని పాటించడం పాటించకపోవడం అది తమరి వ్యక్తిగత నిర్ణయం. శంభో శంకర, శంభో శంకర.
మనం ఇంట్లోని అన్ని చెక్క వస్తువుల్ని తీసేసి తీరాలి.
చూడండి, ఇక శుభం జరిగినట్టే.
అత్తయ్య, మీరు మీ కర్రని వదిలేసి తీరాలి. హా హా అత్తయ్య, మీరు మీ కర్రని వదలరా? కానీ అత్తయ్య, ఇంట్లో చెక్క వస్తువులుంటే ఏమనర్థం జరుగుతుందో. మీరు మీ కర్రని త్యాగం చేయకపోతే మనం సుఖ సంతోషాలు, పరువు ప్రతిష్టలు అన్నీ పోగొట్టుకోవాల్సి వస్తుంది. మీరు మూర్ఖులా? అయ్యో, నేను మూర్ఖురాల్ని. నేను ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాను కదా, అందుకే నేను మూర్ఖురాల్ని. కానీ అత్తయ్య, మీరు మీ కర్రని వదిలేసి తీరాలి. మరైతే మనం గురుమాత ఇచ్చిన సలహాని ఉల్లంఘించాలా? మీరు మీ కర్రని వదిలేస్తే రామాని ఎలా కొట్టగలరు? అత్తయ్య, నేను రామాని కొడతాను నా గరిటతో.
ఏ
మీకు కర్రంటే ఇష్టం, మీరు కర్రను వదులుకోరు. అరే, మీరేంటి చూస్తున్నారు? అత్తయ్యకి చెప్పండి కర్ర పారేయమని.
అమ్మా, శారద చెప్పేది నిజమే. ఇంకేం వదిలేసినా వదిలేయకపోయినా ఈ కర్రని మాత్రం వదిలేయి.
సరే వద్దు, కర్ర వదలొద్దు, కాపాడండి. అయ్యయ్యో అయ్యో, సరే తప్పైపోయింది. అయ్యయ్యో అమ్మా, వద్దొద్దు, ఇంకెప్పుడు అన్ను అమ్మా.
వామాచార్యుల వారికి
జై జై. ముసలాడు గబ్బిలల్లో వేలాడుతున్నాడు.
ధనిమణి, బుద్ధి లేని వెధవల్లారా, మమ్మల్ని ఈ మామిడి చెట్టు మీద మామిడికాయలాగా వేలాడమని వదిలేసి మీరెక్కడికి వెళ్ళిపోయారా?
అది గురుమాత ఒక ముఖ్యమైన కార్యం చెప్పారు, వారికి సేవ చేయడానికి వెళ్ళాం.
మమ్మల్ని కిందికి దింపండిరా.
వెంటనే నిచ్చెన పెడతాము గురుగారు. పెట్టేశాము గురుగారు.
వచ్చేయండి గురువు గారు, కిందకు వచ్చేయండి.
అయ్యో
అయ్యో ఏం కాదు గురుగారు, నిచ్చెన వరకు దిగాలి అంతే కదా.
చాలా సులువైన పని. గురువు గారు, ధ్వజం కింద పడిపోయింది.
మీకు జెండా ముఖ్యమైపోయిందా? ఇక్కడ నా ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయిరా, మమ్మల్ని కిందకి దించండిరా.
అయ్యో నిచ్చెన పెట్టేశాము గురుగారు, తమరు కొంచెం కాలు కిందకి పెట్టండి చాలు, కుడి కాలు పెట్టండి గురుగారు.
సరే వచ్చేస్తాం వచ్చేస్తాం.
ఆ కుడికాలు కాదు మణి, గురుగారు ఎడంకాలు పెట్టండి.
అయ్యో ఎడమ కాలు కాదు గురుగారు, కుడి కాలు.
కుడికాలు కాదు, ఎడమ.
అయ్యో కుడి ఎడమ కుడి ఎడమ అంటూ ఏంట్రా నా కూస్తున్నారు? మీరు మాకు సహాయం చేస్తున్నారా లేక మా సమస్యని పెద్దది చేస్తున్నారా?
గురుగారు, ఈ ప్రమాదం నుంచి మేము మిమ్మల్ని కాపాడలేము.
ఆ మేము మహారాజుల వారికి సూచన అందిస్తాం, ఈ ప్రమాదం నుంచి వారే మిమ్మల్ని రక్షిస్తారు.
పద.
అయ్యో ఆగండి ఆగండి, మహారాజుల వారికి సూచన అందించకండి. మేం మహారాజు వారికి ఏం చెప్తాం? మేము చెట్టు మీదకి ఎందుకు ఎక్కామని అడిగితే ధనిమణి.
ఒక శుభవార్త మహారాజా, మన పక్క రాజ్యం వారు మన సంధి ప్రస్తావనని స్వీకరించారు. రాజ్య విరోధ శక్తులు అణిచివేయబడ్డాయి ఈ దీపావళి సందర్భంగా.
ఇక ఆపండి అప్పాజీ, శాంతించండి. మాకు ఇక ఏ శుభవార్తలు వినాలనే లేదు. మా వరకు శుభవార్త అంటే ఒక్కటే, అదేంటంటే గురుదేవులు వామాచార్యుల వారిని నియంత్రించారు అని చెప్పడమే. గురువుగారు వచ్చారా?
లేదు మహారాజా.
మేము ఇప్పుడే తెలుసుకుంటాం మహారాజా.
ప్రయోజనమేముండదు. మేము ఆచార్యుల వారికి రెండు రోజుల సమయాన్ని ఇచ్చాము, అందులో ఒకరోజు గడిచిపోయింది. ఇక ఇప్పుడు ఈ కార్యం ఆచార్యులు చేయలేరేమో అని మాకు అనిపిస్తుంది.
రామా, సిద్ధంగా ఉండు. ఈ అగ్నిగోళం నీ వైపుకే వస్తుంది.
రామకృష్ణ పండితులు గారు,
మహారాజా,
ఈ కార్యాన్ని తమరు పూర్తి చేయాలి. ఈ సమస్యకి పరిష్కారం తమరే వెతకాలి.
కానీ మహారాజా నేను
లేకపోతే శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉండండి.
అలాగే మహారాజా.